మరీ ముఖ్యంగా గ్రామాల నుంచి, టౌన్ నుంచి ర్యాలీ కోసం వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి భావి భారత ప్రధాని బెహన్ కుమారి మాయావతి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని బహుజన సమాజ్ పార్టీ వినుకొండ పట్టణం నుండి తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి భావి భారత ప్రధాని బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి భావి భారత ప్రధాని బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. మిత్రులారా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రి, అదేవిధంగా దేశంలో 85% ఉన్న ప్రజలకు రక్షణగా ఉన్న బెహన్ కుమారి మాయావతి గారి 69వ జన్మదిన వేడుకలు వినుకొండ పట్టణంలో ఘనంగా జరిగాయి. ముందుగా కారంపూడి రోడ్లో బైక్ ర్యాలీ జరిగింది. అనంతరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మాయావతి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేయడం జరిగింది. తదనంతరం ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం కలదు. ఈరోజు ఈ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారు ఉక్కు మహిళ, 4 సార్లు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి 7 లక్షల ఎకరాలు ఆ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకి పంచిన మహిళ. ఇప్పుడున్న పాలకులు ఎవరు కానీ కనీసం మనకి సెంటు భూమి అంటే సెంటు భూమి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఒకళ్ళేమో సెంటు భూమి ఇస్తారు, ఇంకొకళ్ళేమో సెంటున్నర అంటారు. కానీ బహుజన్ సమాజ్ పార్టీ అలా కాదు. ఈ రోజు 7 లక్షల ఎకరాలు పంచడం అంటే ఈ భూమి మంది కాబట్టి మనకు వచ్చింది. ఎందువల్ల అంటే మన రాజ్యాధికారం అనే మాస్టర్ కీని మనం సాధించుకున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు రెండే రెండు పార్టీలు, 77 ఏళ్ల ప్రజాస్వామ్యంలో రెండే రెండు కులాలు, రెండే రెండు పార్టీలు రాజ్యం వెళ్తున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ లో మనం ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలు అగ్రకులాల్లో పేదలతో కలుపుకొని 85% ఉన్నాం. కానీ మనం రాజ్యాన్ని పరిపాలించాలన్న ఆలోచన లేదు మనకి. ఎప్పుడు ఈ రోజు మనకి ఏ తాయిలాలు వస్తాయి, ఏ అగ్రకుల పార్టీ దగ్గరికి వెళ్తే ఎంత డబ్బులు ఇస్తారు అనే విషయాన్ని మనం ఆలోచించుకున్నాం. కానీ ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఇది ఎస్సీల పార్టీ కాదు, ఇది మాలమాదిగల పార్టీ కాదు, ఇది బీసీల పార్టీ. ఈ పైన మహాపురుషులందరూ, బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్న మహాపురుషులందరూ మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానీ, మరి ఛత్రపతి సాహు మహారాజ్ కానీ, నారాయణ గురువు గారు కానీ, పెరియార్ రామస్వామి నాయకర్ గారు, వీళ్ళందరూ బీసీలే. బహుజన్ సమాజ్ పార్టీ బీసీల పార్టీ. బీసీలు అందరూ వచ్చి బహుజన్ సమాజ్ పార్టీలో చేరి మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యి, అదేవిధంగా వినుకొండ పట్టణానికి ఎమ్మెల్యేలుగా అయ్యి మనందరం రాజ్యాన్ని ఏలాల్సిన పరిస్థితి ఉంది. ఇంకోవైపు బీజేపీ ఖబర్దార్, మేము మీ రాజ్యాంగాన్ని లేకుండా చేస్తామని ఈరోజు ప్రగల్భాలు పలుకుతుంది. వాళ్ళకు ఒకటే చెప్పదలుచుకున్నాం, దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ ఉన్నంత కాలం రాజ్యాంగంలోని ఒక్క పేజీలోని ఒక్క అక్షరాన్ని కూడా మీరు చంపలేరు. ఖబర్దార్ బీజేపీ మనువాదులారా, మీకు ఇదే. దానికి తోడుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ 75 ఏళ్ళుగా మనల్ని మోసం చేస్తానే ఉంది. ఏదో రాజ్యాంగాన్ని రక్షిస్తున్నట్టు ఉత్త ఉత్త మాటలు పలుకుతుంది. ఈరోజు బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసిమెలిసి ఉంటాయి. ఎందుకంటే ఒక కాయిన్ కి చిత్తు బీజేపీ అయితే బొమ్మ కాంగ్రెస్. వాళ్ళిద్దరూ ఎప్పుడు కుర్చీ కోసం కొట్లాడుతూ ఉంటారు. రాహుల్ గాంధీ వల్ల ఏం కాదు, మాయావతి గారు, ఆకాశానంద్ గారి నాయకత్వం మనకుంది. మనం వీళ్ళ నాయకత్వంలోనే నడవాలి. ఎందుకంటే మనం ఎంత ఉన్నామో అంత మనం తెలుసుకొని ముందుకు సాగాలని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా గ్రామాల నుంచి, టౌన్ నుంచి ర్యాలీ కోసం వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తూ, మరొకసారి భావి భారత ప్రధాని బెహన్ కుమారి మాయావతి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ వినుకొండ పట్టణం నుండి తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. జై భీమ్.